మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
నటసింహం బాలయ్య టాక్ షో అన్స్టాపబుల్ కి కొత్త అతిథి వచ్చాడు. Rowdy star Vijay Deverakonda unstoppable షోకి గెస్ట్ గా వచ్చాడట. అలా షూట్ చేసిన ఈ షో టెలికాస్ట్ కి సిద్ధమైందని తెలుస్తోంది. దీంతో లయన్ తో లైగర్ అంటూ హైప్ పెరిగిపోతోంది. హీరో నితిన్ వైఫ్ కరోనా బారిన పడింది. అయితే కరోనాకి హద్దులుంటాయేమో కానీ ప్రేమకు కాదంటూ తన ప్రేమని వ్యక్తపరిచిన నితిన్ వీడియో ఇప్పుడు వైరల్ అయింది. సోషల్ మీడియాలో ఈ వీడియో చక్కర్లు కొడుతోంది. Power star Pawan Kalyan movie Bheemla Nayak shooting పూర్తిగా వస్తోంది. బ్రేక్ తర్వాత మళ్లీ ప్యాచ్ వర్క్ ప్లాన్ చేసింది సినిమా టీం. ఈ 2 వారాల్లో ప్యాచ్ వర్క్ కూడా పూర్తి చేయబోతున్నారట. ప్రకాష్ రాజ్ రమ్యకృష్ణ కాంబినేషన్ లో కృష్ణవంశీ తెరకెక్కిస్తున్న మూవీ రంగమార్తాండ. ఈ సినిమా షూటింగ్ కథ క్లైమాక్స్ కి చేరింది. వచ్చే వారం షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతున్నారట. Icon star Allu Arjun Pushpa movie OTT rights మీద గుసగుసలు పెరిగాయి. ఓటీటీ రైట్స్ 22 కోట్లకు సేల్ అయ్యాయని, లేదు 30 కోట్లని ప్రచారం పెరిగింది. కొత్తగా ఈ మూవీ డిజిటల్ రైట్స్ 35 కోట్లంటూ కూడా గుసగుసలు వస్తున్నాయి. సర్కారు వారి పాట టీం సంక్రాంతి నుంచి ఒక్కో పాటనే లాంచ్ చేస్తుందట. కరోనా సోకి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు మహేష్. అయితే తన అభిమానులు డిసప్పాయింట్ కాకుండా ఈ నెల 12 నుంచే పాటల సందడి పెంచబోతోంది సర్కారు వారి పాట టీం. మెగాస్టార్ చిరంజీవితో జోడీ కట్టబోతోంది శృతి హాసన్. బాబీ డైరెక్షన్ లో చిరు చేసే సినిమాలో శృతి హీరోయిన్ అంటూ ప్రచారం జరుగుతోంది. తనే కాదు, అందులో రష్మిక గెస్ట్ రోల్ అంటూ కూడా ప్రచారం జరుగుతోంది. సమంత హీరోయిన్ గా తెరకెక్కుతున్న మూవీ యశోద. ఈ పాన్ ఇండియా మూవీ కొత్త షెడ్యూల్ షూటింగ్ షురూ అయింది. వరుసగా 12 రోజులు యశోద సెట్స్ లోనే సమంత సందడి చేయబోతోంది.